నైజీరియాలో క్రైస్తవులపై జరుగుతున్న దాడుల విషయంలో అమెరికా తీవ్రంగా స్పందించింది. ఆ దేశంలో ఉగ్రవాదులను ఏరివేసేందుకు అవసరమైతే సైనిక చర్య కూడా వెనుకాడబోమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. వైమానిక దాడులు లేదా నేరుగా అమెరికా బలగాలను పంపే అంశాన్ని పరిశీలిస్తున్నట్టు ఆయన కీలక సంకేతాలు ఇచ్చారు. ఆదివారం ఫ్లోరిడా నుంచి వాషింగ్టన్కు ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో తిరిగి వస్తూ ఆయన విలేకరులతో మాట్లాడారు. నైజీరియాలో రికార్డు స్థాయిలో క్రైస్తవులను చంపుతున్నారని, దీనిని తాము ఎంత మాత్రం అనుమతించబోమని అన్నారు. సైనిక చర్యలకు సిద్ధంగా ఉండాలని తన దళాలను ఆదేశించినట్లు వెల్లడించారు. నా మదిలో చాలా ప్రణాళికలు ఉన్నాయి. వారు నైజీరియాలో క్రైస్తవులను రికార్డు సంఖ్యలో హత్య చేస్తున్నారు. అలా జరగడానికి మేము అంగీకరించమని ట్రంప్ స్పష్టం చేశారు. ఇటీవల అమెరికా విదేశాంగ శాఖ విడుదల చేసిన ప్రత్యేక ఆందోళన కలిగించే దేశాల జాబితాలో నైజీరియాను చేర్చినట్లు ట్రంప్ గుర్తు చేశారు. మత స్వేచ్ఛను తీవ్రంగా ఉల్లంఘిస్తున్న దేశాలను ఈ జాబితాలో చేర్చుతారు. నైజీరియాతో పాటు చైనా, రష్యా, పాకిస్తాన్, ఉత్తర కొరియా వంటి దేశాలు కూడా ఇందులో ఉన్నాయి. నైజీరియా ప్రభుత్వం క్రైస్తవులను రక్షించడంలో విఫలమైతే కఠిన చర్యలు తప్పవని గతంలోనే ఆయన హెచ్చరించారు.